హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా ఇంట్లో వారాహి అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. చాలా బాగా చేసుకున్నాను. పూజకు కావాల్సిన సామాన్లు అయితే చూసేసారా? ఆవిడకి ఎర్ర గులాబీ పూలు అంటే ఎరుపు అంటేనే చాలా ఇష్టం అండి. అందుకని గులాబీ పూలు, దానిమ్మ గింజలు, పారిజాతం పువ్వులు, జామకాయలు, అలాగే గన్నేరు పూలు అవి కూడా ఎర్రవేనండి. కందదుంప, పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా ఎర్రవేనండి. నిమ్మకాయల దండ, అలానే గులాబీ పూలతో కూడా దండ గుచ్చానండి. అలానే కొంచెం చామంతి పూలు అండ్ అది జాకెట్ ముక్క, ఇవన్నీ గాజులు, పసుపు కుంకుమ తాంబూలం కింద. చూసారా, 11 ప్రమిదలతో, అదే కందదీపంతో 11 పెట్టుకున్నానండి నేనైతే. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. అమ్మవారికి దండ అయితే ఇలా అలంకరించి వేసుకున్నానండి. పటం అయితే మాది చిన్నదేనండి, చిన్నదిగానే ఉంది. చూసారా, 108 గులాబీ పూలతో అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. చాలా బాగా అయ్యిందండి పూజ అయితే. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో చేసుకోవాలని మనసు కనిపించిందండి. అందుకనే ఆ వారాహి అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. చూసేసారా పూజ అయితే, అమ్మవారు అయితే చూసారా ఎంత ముద్దుగా ఉన్నారు కదా. అలానే నైవేద్యం కింద అయితే చిలకడ దుంపలు పెట్టుకున్నాను, సలివిడి వడపప్పు, పానకం, దానిమ్మ గింజలండి. ఇంకా ఇవంటే ఆవిడకి ఇష్టం అండి. ఇంకా మన ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు, పులిహోర కానీ దద్దోజనం కానీ ఏమైనా పెట్టుకో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే పూజ మీరు ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. నేనైతే ఈ విధంగా అయితే మా ఇంట్లో అయితే వారాహి అమ్మవారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? Bye friends.